ప్రైవేటు ఆసుపత్రులు డెంగ్యూ కేసుల పట్ల ప్రజల్లో అనవసరమైన భయాందోళనలు కల్పించవద్దని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర కోరారు. ఈ మేరకు సీజనల్ వ్యాధులపై ఐఎంఏ ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులతో సమావేశం నిర్వహించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర సీజనల్ వ్యాధులపై ఐఎంఏ ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులతో సమావేశం నిర్వహించారు. ప్రజలు జ్వరంతో బాధపడుతూ ఆసుపత్రులకు వైద్యం కోసం వచ్చినప్పుడు పరీక్షల అనంతరం నిర్ధారణ కాకుండా ఎట్టి పరిస్థితుల్లో జ్వరాలను డెంగ్యూగా ప్రకటించవద్దని కోరారు. దీనివల్ల ప్రజలు అనవసరమైన భయాందోళనకు గురవుతారని, అందువల్ల డెంగ్యూ పాజిటివ్ కేసులు వచ్చిన చోట తప్పనిసరిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డీసీహెచ్ఎస్లతో నిర్ధారణ చేసుకున్న తర్వాతే డెంగ్యూ కేసులుగా ప్రకటించాలని చెప్పారు. అదేవిధంగా ప్రైవేటు ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చిన రోగులకు బిల్లుల విషయంలో మానవతా దృక్పథంతో ఛార్జీలు వసూలు చేయాలని అన్నారు. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్ట ప్రకారం డాక్టర్లు ఎవరు వైద్యం చేస్తున్నది, అలాగే తీసుకునే ఫీజు, ఆసుపత్రిలో కల్పిస్తున్న సౌకర్యాలు తదితర అన్ని వివరాలు ఆసుపత్రికి వచ్చిన వారికి తెలిసే విధంగా ప్రదర్శించాలన్నారు. అలాగే ఆసుపత్రి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను సైతం అందరికీ కనపడే విధంగా ఏర్పాటు చేయాలని, ప్రతి ఆసుపత్రిలో ఫైర్ సేఫ్టీ మెజర్స్ను తప్పనిసరిగా చేపట్టాలన్నారు. ప్రైవేటు ఆసుపత్రిలో సాధారణ ప్రసవాలు పెంచాలని, అనవసరంగా సిజేరియన్ వైపు వెళ్లవద్దని కోరారు. జ్వరం కేసులకు సంబంధించి ప్రతిరోజు నివేదికను పంపించాలని ఆదేశించారు. డెంగ్యూ నిర్ధారణ టెస్టు వచ్చిన తర్వాత మాత్రమే డెంగ్యూ కేసులు ప్రకటించాలని పునరుద్ఘాటించారు. ఈ విషయంలో ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలు జిల్లా యంత్రాంగానికి పూర్తి సహకారం అందించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పోట్లు శ్రీనివాస్, ఐఎంఏ జిల్లా అధ్యక్షురాలు doctor Anitharani, doctor Pullarao, gynaecologist doctor Sucharitha, doctor Gowrisri, అలాగే డాక్టర్ వసంతకుమారి, డాక్టర్ డి శ్రీనివాస్ తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.